హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to Pravalika Appam blogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే రవ్వ దోశలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. జస్ట్ నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇలా పైన క్రిస్పీనెస్గా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దామా. ముందుగా ఇలా మిక్సీ జారీ తీసుకొని, ఇది బొంబాయి రవ్వ అండి, అంటే సూజీ రవ్వ కూడా అంటారు. వీటిని ఒక కప్పు వరకు ఇలా మిక్సీ జారలో వేసుకోండి. ఇలా రవ్వ వేసాక ఒక స్పూన్ వరకు ఇలా దొడ్డటుకులండి, దాని ప్లేస్లో సన్న అటుకులు కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండి కాస్త వేసాక ఇలా ఒక హాఫ్ స్పూన్ వరకు చక్కెర వేసుకోండి. చక్కెర వేయడం వల్ల దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దోశల టేస్ట్ అదిరిపోతుంది అంతే. ఇలా వీటన్నింటినీ యాడ్ చేశాక మిక్సీ పట్టి పెట్టుకోండి. చూసారా, ఇలా ఫైన్ పౌడర్ లాగా మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం పౌడర్ లాగా నేను మిక్సీ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇలా వేయండి. మొత్తం ఇలా వేసాక మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఇలా పుల్లటి పెరుగు తీసుకోవాలండి. అది చిక్కడిది తీసుకున్నాను. ఇలా పెరుగు ప్లేస్లో మజ్జిగ కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఇలా తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. వీటన్నింటిని వేసాక మొత్తం దోశ బ్యాటర్ ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఉండలు లేకుండా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకోండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ స్పూన్తో కాకుండా ఇలా ఎగ్ స్మాషర్తో బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూసారా, మనం దోశ పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీ లాగా కలుపుకొని ఇలా ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దోశలు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా స్టవ్ వెలిగించుకుని పెనం వేడెక్కాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఉల్లిపాయన అయితే ఇలా సగానికి కట్ చేసి ఆయిల్ మొత్తము అప్లై చేసుకోండి. ఇప్పుడు దోశ పిండిని 2 స్పూన్ల వరకు ఇలా వేసి నెమ్మదిగా ఇలా చుట్టూ తిప్పుతూ దోశలు అయితే ఇలా వేసేసుకోండి. ఇలా దోశ వేసాక మనం ఒక టీ స్పూన్ వరకు ఇలా ఆయిల్ చుట్టూ మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దోశనైతే బాగా కాల్చుకోండి. చూసారా, ఈ దోశ అనేది బాగా కాలిపోయిందండి. నేను ఇలా తీసి నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా కాల్చుకుంటున్నాను. ఇలా రెండు దిక్కులా కాల్చుకున్నట్లయితే బాగా క్రిస్పీనెస్గా వస్తుంది దోశ, ఇంకా బాగా కాలుతుందండి. కొంచెం పచ్చిదనం అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు చూసారా, దోశ మొత్తము కాలిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో దోశను తీసేసుకుందాం. అలాగే సేమ్ ఫస్ట్ ఎలా అయితే దోశ మనం ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అలానే ఇంకో దోశ కూడా వేసేసుకొని దోశలు వేసేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్ దోశలు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అస్సలు హడావిడి లేకుండా నిమిషాల్లో ఇలా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా, ఈ దోశలు అయితే నేను వేసుకున్నాను. ఈ దోశల్లో పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ నంచుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. బాయ్.